ఈ రోజులలో ఇవి తినడం వల్లనే గుండెపోటు సమస్యలు వస్తున్నాయి. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఒకప్పుడు ఈ గుండె జబ్బులు మధ్య వయసులకు, వయసు పైబడిన వారికి మాత్రమే వచ్చేవి. ఈ కాలంలో అయితే గుండె జబ్బుల బారిన పడుతున్న వారిలో పిల్లలు కూడా ఉంటున్నారు. ఎంతోమంది గుండెపోటుతో చనిపోవడం ఆందోళన రేకెత్తిస్తుంది. అయితే దీనికి మనం తీసుకునే ఆహారాలు, జీవనశైలి ప్రధాన కారణమని వైద్య నిపుణులు అంటున్నారు. ఆరోగ్యానికి హాని చేసే ఆహార పదార్థాలను మోతాదుకు మించి తీసుకోవడం వల్ల శరీరంలో కొలెస్ట్రాల్ ఎక్కువగా పెరిగిపోతుంది. శరీరంలో కొలెస్ట్రాల్ స్థాయిలు అధికమైతే ప్రమాదం. చెడు కొవ్వు పెరిగితే గుండెపోటు పెరిగే ప్రమాదం పెరుగుతుంది. మన పోషక ఆహార పదార్థాలను తీసుకోవడం వల్ల గుండెకు హాని చేసే కొవ్వును తగ్గించుకోవచ్చు. ముఖ్యంగా ఫ్రై చేసిన ఆహార పదార్థాలలో క్యాలరీలు ఎక్కువగా ఉంటాయి. ఇది ఆరోగ్యానికి మంచిది కాదు. వేయించిన ఆహారంలో క్యాలరీలు ఎక్కువగా ఉంటాయి. వేయించిన ఆహారం ఎక్కువగా తింటే గుండె జబ్బులు, ఊబకాయం, డయాబెటిస్ వచ్చే ప్రమాదం ఉంది. లడ్లు, కేకులు, ఐస్ క్రీమ్ వంటి వాటిలలో శుద్ధి చేసిన పిండి పదార్థాలు ఉంటాయి. వీటిలో శరీరానికి అవసరమైన విటమిన్లు ఉండవు. కాబట్టి ఇవి తినడం వల్ల శరీరంలో కొలెస్ట్రాల్ పెరుగుతుంది. దీనివల్ల గుండె జబ్బులు వచ్చే ప్రమాదం పెరుగుతుంది. కేకులు, ఐస్ క్రీంలు ఎక్కువగా తినడం వల్ల ఆరోగ్యం దెబ్బతింటుంది. బరువు పెరుగుతారు. ఉప్పు ఎక్కువగా తింటే గుండె సమస్యల ముప్పు పెరుగుతుంది. కాబట్టి ఉప్పు తక్కువగా తీసుకుంటే గుండె ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. చాలామంది పనుల కారణంగా అన్నాన్ని గబగబా తినేస్తారు. కానీ ఇది చాలా తప్పు. అన్నం తినేటప్పుడు బాగా నమిలి తినాలి. భోజనం చేసిన వెంటనే స్నానం చేయకూడదు. భోజనం చేసిన తర్వాత నలభై నిమిషాలు ఆగి స్నానం చేయడం మంచిది అని వైద్యులు సూచిస్తున్నారు. గుండె ఆరోగ్యంగా ఉండాలంటే ఒమేగా మూడు ఫ్యాటీ యాసిడ్స్ ఉన్న ఆహారాన్ని తీసుకోవాలి. చేపలు, బాదం పప్పులు, అవిసె గింజలు, వాల్నట్స్ వంటి వాటిలో ఇవి అధికంగా ఉంటాయి. వీటిని రోజు తినడం వల్ల గుండె ఆరోగ్యంగా ఉంటుంది. చేపలు గుండె ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. ముఖ్యంగా సాల్మన్ ఫిష్ లాంటివి తింటే గుండెకి చాలా మంచిది. చాలామంది మాంసం కూరల్ని వండేటప్పుడు అందులో టమోటాలు వేస్తూ ఉంటారు.
కానీ మాంసం వండేటప్పుడు టమోటాలను అస్సలు కలపకూడదు. దీనివల్ల అనారోగ్య సమస్యలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మాంసం కూరలలో టమోటాలను కలిపి వండడం అంత మంచిది కాదు. మాంసాహారం తిన్న తర్వాత పాలకు సంబంధించిన ఆహార పదార్థాలను తీసుకుంటే నేరుగా గుండెపై ప్రభావం చూపిస్తుంది. జీర్ణ సంబంధిత సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. అరుగుదల తగ్గుతుంది. గుండె ఆరోగ్యానికి వేరుశెనగ ఎంతో మంచిది. మంచి కొవ్వును కలిగి ఉన్న వేరుశెనగలలో ప్రోటీన్లు సమృద్ధిగా ఉన్నాయి. ఇవి గుండె బేషుగ్గా ఉండడానికి సహాయపడతాయి. అలాగే వేరుశెనగలలో ఉండే ఖనిజాలు గుండె జబ్బులను తగ్గించడంలో సహాయపడతాయి. శరీరంలో తక్కువ రక్తం ఉన్న నువ్వుల బెల్లం కలిపి ఉండలుగా చేసుకొని తింటే మంచిది. నిలబడి నీరు తాగకూడదు. నిలబడి నీరు తాగితే గుండెపైన ప్రభావం చూపుతుంది. నిలబడి నీళ్లు తాగడం వల్ల కీళ్ళ నొప్పులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి నీళ్లు తాగేటప్పుడు చక్కగా కూర్చొని నీళ్లు తాగితే మంచిది. ముదురు ఆకుపచ్చగా ఉండే ఆకుకూరలన్నీ గుండెకు బలాన్నిస్తాయి. ముఖ్యంగా బచ్చలి కూర తింటే గుండెకు చాలా మంచిది. మాంసం, నెయ్యి, డాల్డా, వెన్న, ప్యాక్ చేసి నిల్వ చేసిన ఆహారాలు, కేకులు వంటి బేకరీ ఉత్పత్తులకు దూరంగా పెట్టాలి. వీటిని తినడం వల్ల రక్తనాళాలలో కొవ్వు పేరుకుపోయి రక్త ప్రసరణకు ఇబ్బంది కలుగుతుంది. అలాగే వేపుళ్ళు తగ్గించాలి. కాల్చిన మాంసాహారాన్ని తినకూడదు. అలాగే రోజు వ్యాయామం చేయాలి. కనీసం అరగంట పాటు వాకింగ్ చేయాలి. చాలామంది కాల్చిన మాంసాహారాన్ని తినడానికి ఇష్టపడతారు. కానీ కాల్చిన చికెన్ని ఎట్టి పరిస్థితులలో తినకూడదని వైద్యులు సూచిస్తున్నారు. ఎందుకంటే మాంసాన్ని కాల్చినప్పుడు దానిపైన ఉండే పొర మీద క్యాన్సర్ సమ్మేళనాలు ఏర్పడే ప్రమాదం ఉంది. ద్రాక్షలో విటమిన్ సి, పొటాషియం మరియు ఫైబర్ అధికంగా ఉంటాయి. గుండె జబ్బులను నివారించడంలో ద్రాక్ష బాగా ఉపయోగపడుతుంది. ద్రాక్షలో భారీ ఆమ్లాలు ఉంటాయి. దీని కారణంగా శరీరంలో కొలెస్ట్రాల్ నియంత్రణలో ఉంటుంది.
ఇది మన గుండెని ఫిట్గా ఉంచడంలో సహాయపడుతుంది. మధ్యాహ్నం భోజనం సమయంలో నూడిల్స్ తినవద్దు. ఇందులో ఉండే కార్బోహైడ్రేట్లు బరువు పెరగడానికి దారితీస్తాయి. ఇది మీ ఆరోగ్యానికి హానికరము. జ్యూస్ ఆరోగ్యకరమే అయినప్పటికీ దానిని సరైన సమయంలో తీసుకోవాలి. తప్పుడు పద్ధతిలో తీసుకోవడం మీ ఆరోగ్యానికి హానికరము. మధ్యాహ్నం భోజనం సమయంలో జ్యూస్ తాగవద్దు. చాలామంది ఉదయం లేవగానే టీ, కాఫీ తాగే అలవాటు ఉంటుంది. కానీ ఖాళీ కడుపుతో వాటిని తీసుకోవడం వల్ల కడుపులో యాసిడిక్ లెవెల్స్ పెరిగి గుండెమంట సమస్యలకు దారితీస్తుంది. నిమ్మ, నారింజ, బత్తాయి పండ్లలో విటమిన్ సి అధికంగా ఉంటుంది. వీటిని రోజు ఏదో ఒక రూపంలో తీసుకోవాలి. ఉల్లిపాయ మరియు వెల్లుల్లిలో కొలెస్ట్రాల్ తగ్గించే గుణాలు ఉంటాయి. కాబట్టి వీటిని రోజువారీ ఆహారంలో భాగంగా చేసుకోవాలి. ఆల్కహాలు మితిమీరి తాగడం, సిగరెట్లను ఎక్కువగా కాల్చడం వల్ల ఊపిరితిత్తులు దెబ్బతింటాయన్న సంగతి చాలామందికి తెలుసు. నిజానికి వీటి వల్ల గుండెకు కూడా మంచిది కాదు. ఈ అలవాట్ల వల్ల హార్ట్ ఫెయిల్యూర్, అధిక రక్తపోటు వంటి అనారోగ్య సమస్యలు వస్తాయి. అందుకే ఈ చెడ్డ అలవాట్లను వీలైనంత తొందరగా విడిచిపెట్టాలి. భోజనం తిన్న తర్వాత చాలామంది పండ్లు తింటూ ఉంటారు. ఎక్కువగా అరటి పండుకే ప్రాముఖ్యత ఇస్తారు. అయితే భోజనం చేసిన తర్వాత అరటి పండును మాత్రం అస్సలు తినకూడదు. పుచ్చకాయ గుండెకు మేలు చేస్తుంది. పుచ్చకాయ హానికరమైన కొలెస్ట్రాల్ ఏర్పడకుండా నిరోధిస్తుంది. ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఉత్పత్తిని తగ్గిస్తుంది. శరీరంలో ఎల్డిఎల్ ఎక్కువగా ఉంటే గుండెపోటుకు దారితీస్తుంది. రాత్రి సమయంలో చక్కెర ఎక్కువగా ఉన్న ఆహారాలు తింటే అవి రక్తంలోని స్థాయిలు పెరగడానికి కారణమవుతాయి. అలాగే ఇవి నిద్ర రాకుండా మేలుకువగా ఉండేలా చేస్తాయి. పుల్లని పండ్లను ఖాళీ కడుపుతో తినకూడదు. ఇది యాసిడ్ ఉత్పత్తిని పెంచుతుంది. జీర్ణ వ్యవస్థను క్షీణింపజేస్తుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.